అందరికీ నమస్కారం. గల్ఫ్ చందమామ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మన ఈరోజు టాపిక్ ఏంటంటే, గల్ఫ్లో ఎంతోమంది చా వీ వీసాల విషయంలో మోసపోతూ ఉన్నారు. ఈ విషయం పైన మీకు క్లారిటీగా క్లుప్తంగా అన్నీ చెప్తాను. బాగా శ్రద్ధగా అందరూ కూడా వినండి, షేర్ చేయండి, సరేనా? ఎందుకంటే మోసపోయిన ప్రతి ఒక్కరు, ప్రతి ఐదు మంది ఆరు మందిలో ఒకరన్నా నాకు కాల్ చేసి ఇది ఈ విధంగా మాకు మోసం జరిగింది, మోసం జరిగిందన్న, ఈ విధంగా మోసపోయాను అని చెప్పి బాధపడుతూ ఉండేవాళ్ళు చాలామంది. మాకు పరిష్కారం ఏమైనా చెప్పమని చెప్పి మరి చాలామంది కోరారు. అలాగే వీసాలు తీర్చుకునే వాళ్ళు కూడా మోసపోతూ ఉన్నారు, తీసేవాళ్ళు మోసపోతూ ఉన్నారు, తీర్చుకునే వాళ్ళు మోసపోతూ ఉన్నారు. ఎలా దానికి పరిష్కారం ఏంటి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ విధంగా మోసపోతున్నారంటే ఫస్ట్ చెప్తాను ఉండండి దానికి. మరి ఇప్పుడు ఇళ్ళల్లో పనిచేస్తూ ఉంటారు చాలామంది, వాళ్ళు డ్రైవర్లుగా కావచ్చు, లేదంటే పని మనుషులుగా కావచ్చు, ఆడవాళ్ళు. మరి మీరు ఇళ్ళల్లో పనిచేసేటప్పుడు మీ ఇంట్లో ఉండే వాళ్ళే కాకుండా పక్కన మీ ఇంట్లో పనిచేసే వాళ్ళ బంధువులు ఎవరైనా వీసా మిమ్మల్ని కోరుతారు, మా వీసా ఒక మనిషి కావాలి, నవ్వుతూ మాట్లాడుతూ, మరి మీ మిమ్మల్ని బాగా హ్యాపీగా వచ్చినప్పుడు నవ్వి మా నవ్వుతూ మాట్లాడుతూ బాగా బాగుంటారు అనమాట. మీ దగ్గరేమో వాళ్ళు మిమ్మల్ని ఒక వీసా అడుగుతారు, మా ఇంట్లోకి కావాలా పని మనిషి లేదంటే డ్రైవరు, ఒక వీసా తెచ్చగలవా అంటే, అప్పుడు నువ్వు అనుకుంటావు, అప్పుడు ఆమె అనుకుంటుంది, లేకుంటే ఆ డ్రైవర్ అనుకుంటాడు, అబ్బా చా మా ఇంటికి వచ్చినప్పుడల్లా ఈ ముసలిది చాలా మంచిది, లేకుంటే ఈ ముసలోడు చాలా మంచోళ్ళు, వీళ్ళు వీళ్ళ ఇంట్లో బాగుంటారు అని చెప్పి అనుకుని వాళ్ళు మరి ఆ ఇంట్లోకి వాళ్ళ బంధువులను, లేకుంటే పక్క వాళ్ళనో, వాళ్ళ ఊరు వాళ్ళనో, వెనకింటి వాళ్ళనో, ముందింటి వాళ్ళనో, ఎదురింటి వాళ్ళనో, లేకుంటే బంధువులు బంధువులు బీరకాయ పీసు. బీరకాయ పీసు అంటే మీకు తెలుసు కదా, అందరికీ తెలుసు లేదో మరి ఒకసారి చెప్తానండి. బీరకాయ పీసు అంటే బీరకాయ ఎంత పై పొట్టంత పోతే బీరకాయ పీసు ఎలా ఉంటుంది, ఒక గువ్వ లేని గూడులా ఉంటుంది అంత పీసు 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 పీసు, ఒకదాంతో ఒకటి, ఒకదాంతో ఒకటి, ఒకదాంతో ఒకటి. అట్లా బంధువులు, దూర బంధువులు అంటే ఒకరి పేగులు ఒకరు, ఒకరి పేగులు ఒకరు, మన దూర బంధువులు అనమాట, మన వాళ్ళే ఉంటారు. అది బీరకాయ పీసు అంటే అర్థం. అలా దూర బంధువులు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళకు తీస్తారనమాట. తీసినప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఏ పని అయితే చెప్తారో ఆ పని కాకుండా వేరే పని చేపిస్తూ వాళ్ళతన వాళ్ళు చేయలేని పని కూడా చేపిస్తూ బలవంతంగా, అది కూడా మెడ పట్టుకొని నెట్టు నెట్టుతూను, లేకంటే కొట్టడానికి ముందుకు రావడం, కొట్ట కొట్టడానికి ముందుకు రావడము, అలా అలాంటి బలవంత బలవంత బలాత్కారపు పని చేపిస్తూ ఉన్నారు కొంత కొంతమంది, అందరు కాదు కొంతమంది. అలాంటప్పుడు వచ్చిన వ్యక్తి పాపం ఇంటికాడ ఎన్ని ఆశలు పెట్టుకొని వచ్చింటాడో, ఎంత అప్పులు చేసుకొని వచ్చింటాడో, కుటుంబాలను అన్ని కుటుంబాల్లో అన్నీ వదులుకొని భార్య బిడ్డలు అందరికీ వదులుకొని ఇవతలకు వచ్చింటాడు పాపం అతను, డ్రైవర్గా కావచ్చు.
వచ్చిన తర్వాత ఈ ఇంటికి వచ్చిన తర్వాత తన డ్రైవర్ పని కాకుండా మిగతా వేరే పని చేపిస్తూ, ఒక లేబర్ పని చేపిస్తూ, మూటలు కావచ్చు, ఒక బండలు బండలు మోసేది కావచ్చు, ఇంకా ఏవే పనులు పార పని కావచ్చు, లేదా తోట పని కావచ్చు చేపిస్తూ ఉంటారు. అప్పుడు అతను దానికి తట్టుకుంటాడా తట్టుకోలేడు పాపము. ఒకవేళ తట్టుకునేవాడైతే చేయగలుగుతాడు, తట్టుకోలేని వాడి పరిస్థితి ఏంది? అలాంటప్పుడు ఎవరైతే వీసా తీసింటారో వాళ్ళు మీ మీరు తీసిన ఆ కపిలు, ఆ స్పాన్సర్ ఉంటాడులే, అతన్ని ఆమెను లేకుంటే అది ఆడ ఆడ మనిషి కావచ్చు, మగవాళ్ళ తరపున కావచ్చు, మీరు తీసింటారు స్పాన్సర్లు. వాళ్ళను మీరు నిలదీసి అడిగే అంత దమ్ము మీ దగ్గర ఉంటే, అంత ధైర్యం మీ కాడ ఉంటే, అలాంటి మాట అలాంటి చాకచక్యం నీ కాడ ఉంటే తీయాలా, లేకుంటే తీయకూడదు, తప్పు. వాళ్ళ జీవితాలను నాశనం చేసే వాళ్ళు అయిపోతాం మనం. ఇంకోటి కూడా మనమైతే ఒకటే అనుకుంటాం, వీళ్ళు బాగా నవ్వుతూ బాగా మాట్లాడుతున్నారు కాబట్టి తీద్దాము, ఈ ఇంట్లో బాగా ఉంటారు, బాగా హ్యాపీగా సంతోషంగా సెటిల్ అవుతారు వాళ్ళు, మన వాళ్ళు మనం అనుకుంటారని చెప్పి మీరేమో తీస్తారు, పాపం మీరు తప్పులేదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ విధంగా పనులు చెప్పడం వల్ల మీరు ఎవరైతే మీరు తీసింటారో, మీరు మీ బంధువుల మీ బంధువుల మనుషులు అప్పటిదాకా నవ్వుతూ హ్యాపీగా సంతోషంగా మాట్లాడే వాళ్ళ వాళ్ళ వాళ్ళు మీకు విరోధులు అయిపోతారు. ఎందుకంటే వాళ్ళ మనిషి ఇక్కడికి వచ్చిన తర్వాత అంత బాధపడుతూ ఏడుస్తూ ఫోన్ చేసి చెప్పినప్పుడు, అరే ఆ రోజు ఆ మాట చెప్పిందే, ఆ మాట చెప్పినాడే, ఒక డ్రైవర్ అయితే చెప్పినాడే, ఈరోజు మా మా వాళ్ళని తీసుకుపోయి ఇబ్బందులు పెడతా ఉంది చూడు పట్టించుకోకుండా అని చెప్పి మరి విరోధులు అయిపోతారు. చూస్తా చూస్తానగానే అంత హ్యాపీగా ఉన్నోళ్ళు కూడా. దానికి కారణం ఏంటి అంటే, మీరు సరే మీరు తీసే విధానం, ఆ ఎవరైతే స్పాన్సర్ ఉన్నారో ఆ స్పాన్సర్తో మాట్లాడే విధానం సరైనది కాదు. కాబట్టి ఖచ్చితంగా నూటికి నూరు శాతం ఎవరైతే వీసా తీస్తారో తీసే ముందు ఒకసారి బట్టి రెండుసార్లు ఆలోచించి వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఎట్లాంటి వాళ్ళు, ఏ విధానం, ఇంతకుముందు పని మనుషులు ఏ విధంగా ఆ ఇంట్లో పనిచేశారు, పర్వాలేదా, ఎవరు ఎలాంటి వాళ్ళు అని చెప్పి తెలుసుకొని, ముఖ్యంగా ఫస్ట్ పాయింట్ అది. రెండో పాయింట్ అంటే రెండో పాయింట్ ఏంటంటే, నేనైతే తీస్తాను, కాకపోతే ఏమి ఇబ్బంది వచ్చినా కూడా నువ్వే అది నువ్వే మాకు జవాబుదారీ. ఒకవేళ వాళ్ళ పని వచ్చిన తర్వాత ఆ పని నచ్చకపోయినా కూడా వాళ్ళ వాళ్ళకు వాళ్ళ ఇంటికి పంపించాలా, లేదంటే తెనాదాలని ఇచ్చేసేయాలా ముందే అని చెప్పి ఖరారు చేసుకోవాలి. ఫస్ట్ స్టార్ట్ స్టార్టింగ్ మెయిన్ అది ఖరారు చేసుకున్న తర్వాత నీ డబ్బు నువ్వు ఎంతైతే పెడతావో అంత డబ్బు మీ డబ్బు నీకు ఇచ్చేస్తాము, అతని తెనాదాలని ఇచ్చేసేయాలి, లేదంటే అతని పాస్పోర్ట్ అతను ఇచ్చేసేయాలి, ఇంటికి పంపించేస్తాము నచ్చకపోతే. ఒకవేళ మీరు మంచోళ్ళు అయ్యి మీ మీ కుటుంబం మంచిదయ్యి హ్యాపీ సంతోషంగా చేసుకుంటాడా, సంతోషంగా చేయించుకోండి. ఎందుకంటే వాళ్ళము మేము బంధువులము, ఇంటి దగ్గర మేము ఏం రోజు తేడా వచ్చినా కూడా వాళ్ళు మేము గొడవ పడాల్సి వస్తుంది.
మరి మా ఇంటి మీదకి వాళ్ళు మరి కొట్టాడికి వస్తారు అని ఈ ఈ మాటలన్నీ ముందే మనిషి వీసా అడిగేటప్పుడే చెప్పాలి. ఒకటి పాటు రెండుసార్లు తడదట్టి చెప్పించేదే కాకో చెప్పేదే కాకోకుండా ఇప్పుడు నువ్వు ఎవరింటైతే పనిచేస్తున్నావో మీ కపిలు, మీ బాబా కావచ్చు, మీ మామ కావచ్చు, వీళ్ళతో కూడా ఇద్దరు ఇట్లా మీ బంధువులు ఎవరు వాళ్ళు ఏంటంటే మీ ముసలిదాని చెల్లెలో, ముసలిదాని అక్కో, ముసలోడు అక్కో, ముసలోళ్ళ తమ్ముడు ఇట్లా ఉంటారు కదా. మీ వాళ్ళు ఇట్లా ఈ విధంగా తీయమంటున్నారు, ఈ మరి ఎట్లా తీసేనా ఎట్లా అని చెప్పి వీళ్ళని అడగాలి మీరు. వాళ్ళు ఏం చెప్తారో వాళ్ళు వాళ్ళు కూడా ఒకవేళ పర్వాలేదు తీయచ్చు అని అన్నప్పటికీ అని అనిపించుకుంటే మంచిది, తీయచ్చు పర్వాలేదులే మేము ఉన్నాంలే అని నీకు ధైర్యం ఇచ్చి చాలు. ఎందుకంటే రేపాకన ఏమైనా జరిగినప్పుడు చూడు మామ ఈ విధంగా చేశారు, ఇంటికాడ మా విధంగా బంధువులు వచ్చి గొడవ పడుతున్నారు, మేము బంధువులు ఒకరు ఒకరము ఒకటే ఫ్యామిలీ, చెప్పిన పని ఒకటి చేస్తున్న పని ఒకటి, వాళ్ళు చేయలేక బాధపడి చేస్తూ ఉన్నారు అని చెప్పి వీళ్ళతో చెప్పించినప్పుడు అయితే వీళ్ళు వీళ్ళు ఒకటే అనే వాళ్ళు కొంతమంది ఉంటారు. అంటే వీళ్ళు చెప్పినా కూడా లాభం లేదు, ఇల్లు ఇల్లు అందరూ ఒకటే, వీళ్ళు వీళ్ళు ఏమో అరుచుకోరు, వాళ్ళు వాళ్ళు దండించరు అని. కానీ ఈ పాయింట్ కూడా వాడేది మంచిది, అందరికీ అలాగే ఉండరు కదా, కొంతమందికి అయితే ఉపయోగపడుతుంది. ఆ విధంగా వీళ్ళ ద్వారా వీళ్ళతో ఒప్పించి కొంతమంది చెప్తారు నీతి నిజాయితీగా, లాలా వద్దు ఆడ బాగలేదు, బాగుండదు, ఇబ్బంది పడతారు, తీయద్దు అని చెప్పి చెప్పేస్తారు కొంతమంది. నిజాయితీ నీతి నిజాయితీ ఉన్న వాళ్ళు భగవంతులు లాంటి వాళ్ళు ఉన్నారు ఇక్కడ కువైట్లో కూడా, అందరినీ మనం అనకూడదు పాపం, అలాంటి వాళ్ళు చెప్పేస్తారు. అప్పుడు మనకు ఆహా అని చెప్పి అర్థమైపోతుంది, గమనైపోతాం తీయకుండా. సరేనా? అసలు తీయకుండా తీసి ఆలోచన పెట్టుకోవద్దు, నాకు తెలియదు దాని గురించి అనడం మంచిది. అందుకన్నా ఇవన్నీ బంధువులు బంధువుల దగ్గర షెడ్ కావడం ఇవన్నీ తీసి షెడ్ అవుతాం మనం, మంచిగా పోదామని అనుకుంటాము, ఒక అనవసరంగా మంచి పరిస్థితులు షెడ్ చేసి పెడతాయి, అవునా కదా చెప్పండి, సరేనా? కాబట్టి ఆ విధంగా జాగ్రత్త తీసుకున్న తర్వాత ఒకవేళ వచ్చినా కూడా ఆ విధంగా జరిగినప్పుడు ఖచ్చితంగా మాట్లాడే ధైర్యం నీలో ఉండాలి. ఉండకపోతే అసలు వీసా జోలికి వెళ్ళగాకండి, నాకు తెలియదని చెప్పేసి అంటే ఏమో అంటే అడిగితే ఉంటారేమో, అడిగితే నన్ను ఏమని అంటారేమో అని చెప్తే వాళ్ళ నువ్వు తీసిన వాళ్ళు నిన్ను నమ్మి వచ్చిన వాళ్ళు వాళ్ళ జీవితం నాశనం అయిపోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నీకు అడిగే దమ్ము ఉండి నీతి నిజాయితీగా నువ్వు మాట్లాడగలిగి వచ్చిన వాళ్ళందరూ వచ్చిన వచ్చిన వాళ్ళని మనం మోసం చేయకూడదు, హ్యాపీగా ఉండాలంటే నువ్వు బాగా ఖచ్చితంగా మాట్లాడి తీరితేనే వీసా తీలా తీయకూడదు, ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే ఇంటి దగ్గర ఎవరైతే ఉండారో ఎవరో వాళ్ళు మా ఊళ్ళో తెలిసిన వాళ్ళు ఉన్నారు, మా ఫ్రెండ్ ఒకరు ఉన్నారు, మా బంధువులు ఒక అమ్మాయి ఒకటి ఉంది, లేకుంటే మా బంధువులు ఒక అతను ఉంటాడు, మా చిన్నమామ కొడుకున్నాడు, మా చిన్నాయన అల్లుడు ఉన్నాడు అని ఇలాంటి వాళ్ళ దగ్గర మీరు ఇంటికాడ నుంచి రిక్వెస్ట్ చేస్తారు, వీసా తీయండి మాకు కూడా, మేము రావాలనుకుంటున్నాము, పరిస్థితులు బాగలేవు, అప్పులు చేసుకున్నాడు, వానికి ఇద్దరు బిడ్డలు, ఒక చిన్న అమ్మాయి ఒక పెద్ద అమ్మాయి పుట్టింది, ఆ పిల్లల పరిస్థితి బాగలేదు, ఏంటి వీళ్ళు బాగుపడరు, అడిగినా తీసుకో చెల్లెలా, లేకుంటే అక్క లేకపోతే తమ్ముడా అని మాట్లాడతారు, రిక్వెస్ట్ చేస్తారు.
రిక్వెస్ట్ చేసినప్పుడు రిక్వెస్ట్ చేసినప్పుడు మరి తట్టుకో మన వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు అని చెప్పి మరి వచ్చి బతుకుంటారని చెప్పి ఉద్దేశంతో వాళ్ళు తీస్తారు. తీసినప్పుడు రిక్వెస్ట్ చేసినప్పుడు వీళ్ళకు తీసే అంత టాలెంట్ ఉండదు పాపం. కానీ ఏం చేస్తారంటే వాళ్ళు అడిగే అడగడాలకు వీళ్ళు మాట పోగొట్టుకోలేక మరి వీళ్ళ దగ్గర తీసే టాలెంట్ లేకపోయినా కూడా ఇస్వాల కాడికి వచ్చే వాళ్ళ ఎవరన్నా ఒకరు ఎవరైనా వచ్చినా ఆమెను అడగడము, అట్లా ఎవరన్నా ఉంటే ఇటు తీయమని చెప్పి, లేదంటే ఎవరన్నా వాళ్ళ అమ్మ వాళ్ళ ముసలిదాన్ని అమ్మోళ్ళు ఇంట్లో ఎవరు అక్కడికి వచ్చినప్పుడు అన్న ఇట్లా ఇట్లా అన్న మా వాళ్ళు ఉన్నారన్నా ఒక వీసా తిన్నా అని చెప్పి అడగడము, లేకుంటే ఎవరన్నా అట్లా పక్కన వాళ్ళను అడి అడగడము, అట్లా వీసా చెప్ అలా విధంగా అడుగుతారు మీకోసం అని చెప్పి మీరు ఇంటికాంచి అడిగినప్పుడు. అప్పుడు ఈమె ఈమె ఎవరినైతే అడుగుతారో నేను అడిగి చెప్తానని చెప్పి చెప్తారు. మళ్ళీ ఆ ఒక్కరిని మనిషి కూడా ఇంకొకరిని అడిగింటారు, ఆ మనిషి కూడా ఇంకొకరు అడిగి ఇంకొకరి దగ్గర ఉన్నదని చెప్పి చెప్పింటాడు. అట్టా ఈ నువ్వు చెప్పే మీ వాళ్ళు బంధువు ఎవరైతే తీసేవాళ్ళు మేము ఉన్నామో ఏమున్నదో ఈమె కానీ ఇతను కానీ డ్రైవర్ కానీ ఇతని కిందంగా ముగ్గురు నలుగురు చేతులు మారింటారు ఒక వీసా పై ఒక వీసా పైన. అలా దయచేసి అలాంటి వీసా పైన ఎవరు రావద్దు, చాలా ఇబ్బందులు పడతారు. ఎందుకంటే ఒకరు స్పందించి ఒకరు స్పందించరు, ఒకరు స్పందించకపోతే ఒకరు స్పందించరు, ఒకరి మీద ఒకరు పెట్టుకుంటారు, లాస్ట్కు వచ్చిన వాళ్ళు ఇదే అయిపోతారు. కాబట్టి డైరెక్ట్గా సీదా మీరు వాళ్ళు మీ బలవంత పెట్టద్దు. మీ బంధువులను కానీ మీరు ఎవరైనా కానీ ఇక్కడ ఎవరైనా ఉంటే కన్నా మీరు తీస్తారని చెప్పి ఒక మాట తిరిగి ఒక అడగండి. పర్వాలేదు నేను తీస్తా చూస్తాలే అని చెప్పి తనంతగా దాన్ని మీరంతా మీరు తీస్తే తీయండి, మళ్ళీ మీ కింద ఇద్దరు ముగ్గురు చేతులు మారకూడదు అనే ఉద్దేశంతో మీరు ఖచ్చితంగా అడిగి అడగండి ఇంటికా నుంచి. అప్పుడు నువ్వు నాకు తెలియదు, అప్పుడు తెలిసిపోతుంది అప్పటికే, లేదు నాకు తెలుసులే మా వాళ్ళు, నా అంత ఎంత లేదు నాకు తెలుసు, నేను గత ఐదేళ్ళ ఆరేళ్ళ నుండి ఉన్నా, మా వాళ్ళకి మాకు తెలుసు, మా నా దగ్గరికి ఉంది అంటారో, లేదంటే పక్క వాళ్ళ ముసలిదాని చెల్లు వాళ్ళు కూడా మంచోళ్ళు నేను పోతాను అప్పుడప్పుడు అని చెప్పు అని అంటారో, అట్లా వాళ్ళు వాళ్ళంతా వాళ్ళు తీసే దానికైతే వేరు. కానీ మళ్ళీ ఈ ఈ మీ తరపున ఈమె తీస్తా అని చెప్పి మీ ముందర బావుటాగా మాట్లాడి మళ్ళీ ఈ ఏరే వాళ్ళని అడుక్కుంటారు, ఆ లేడీస్ కావచ్చు డ్రైవర్ కావచ్చు, మళ్ళీ ఏరే వాళ్ళని రిక్వెస్ట్ చేసి ఇట్లా వీసా కావాలి ఇట్లా మా వాళ్ళకు అని చెప్తే ఆ పలానోడు కావాలి ఉన్నదని చెప్పినాడు నేను మాట్లాడుతాను అని చెప్పి మళ్ళీ అతను ఏరే వాళ్ళతో మాట్లాడి అట్లా ముగ్గురు నలుగురు మారనే కూడదు, సరేనా? చాలా ఇబ్బందులు పడతారు ఇక్కడికి వచ్చిన తర్వాత. మిమ్మల్ని మీ ఎవరు ఎవరెవరు ఎవరెవరికి ఎవరికి ఇద్దరు షెడ్ అవుతారంటే ఇంటికాంచి వచ్చే నువ్వు ఈడ మీ వాళ్ళు నువ్వు అడిగినా చూడు అతను మీ ఇద్దరికి సంబంధాలు సంబంధాలు తెగిపోతాయి. దానివల్ల మధ్యలో ఇంకా ముగ్గురు ఉంటారు కదా, ఆ ముగ్గురికి ఈ ఇక్కడ ఉండే మన ఈ తరపున పోరాటం చేస్తూ ఉంటుంది, కానీ వాళ్ళు పట్టించుకోరు, వాళ్ళు బ్లాక్ చేసి ఉంటారు. ఆ వీసా ఫస్ట్లో ఆ పక్క లాస్ట్లో తీసిన వాడికి ఈ మీ వాళ్ళకు సంబంధం ఉండదు. మధ్యవర్తులు ఒకరు ఇద్దరు ఉంటారు. ఈ మధ్యవర్తులు ఇంటికైనా వెళ్ళిపోయింటారు, లేదంటే బ్లాక్ అని చేసుకుంటారు, లేదంటే పలక పల పలకరన్న పలకరు. ఆ విధంగా జరుగుతూ ఉంటాయి మోసాలు. కాబట్టి పరిస్థితి పరిస్థితులు మారిపోతాయి. అట్లా మోసాలను కానీ కన్నా పరిస్థితులు ఆ విధంగా మారిపోతాయి. వాళ్ళు కూడా ఏం చేయలేని పరిస్థితి. ఇక్కడ మా వాళ్ళు ఉన్నారు లేదు మమ్మల్ని కాపాడతారు మమ్మల్ని కడలేచాలి అనేదంతా అసంభవం. ఖచ్చితంగా వాళ్ళు ఎవరైతే మీకు వీసా తీసేటప్పుడు మీరు ముందుగానే మీ మీరు వాళ్ళు మాట్లాడుకునేటప్పుడు ఖచ్చితంగా మాటలు మాట్లాడుకోండి. నీకు తెలిసింటేనే తీ, లేక తీయొద్దని చెప్పి గట్టిగా అడగండి, అప్పుడు తేలిపోతుంది. ఆచి చూచి వెనక ముందు అడుగు వేసి జా చాలా జాగ్రత్త తీసుకుంటేనే, లేకుంటే మీ జీవితం నాశనం అయిపోతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత అటు ఇంటికి పోలేక అటు ఇరుక్కొని పెరుక్కు పెరుక్కునేట్టుగా అయిపోతుంది పరిస్థితి, సరేనా? ఇంకపోతే బయటికి వీసాలు తీసేవాళ్ళు బయటికి వీసాలు తీసేవాళ్ళు వాళ్ళ ఇంటికాంటే వాళ్ళు నాకు బయటికి కావాలి, సంవత్సరం రెండేళ్ళు చేసి పోయింటారు ఇంటికి, లేదంటే మూడేళ్ళు చేసి పోయింటారు, లేకుంటే రెండేళ్ళు ఇంటికానే ఉండి మన తర్వాత రావాలనుకునే వాళ్ళు ఇక్కడ ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళు ఉన్నారని చెప్పి ఫోన్ చేసి చెప్తారు. చెప్పినప్పుడు మీకు బయటికి వీసా వీసా కావాలన్నప్పుడు అతని తరపున లేకుండా అతని తరపున ఇద్దరు ముగ్గురు లాజ్యం ఖచ్చితంగా ఇద్దరు ముగ్గురు చేతులు మారుతాయి. ఆ మారేటప్పుడు డబ్బులు ఇంత అని చెప్పి మాట్లాడుకుంటారు. వీసా వచ్చిన తర్వాత ఇంత నుంచి వచ్చినాక ఇంత, అకౌంట్ తగిలినాక ఇంత అని చెప్పి మాట్లాడుకుంటారు కదా. అప్పుడు ఆ మాటలు జరిగేటప్పుడు మీరు మీ రెండు వ్యక్తులే కాకుండా మూడో వ్యక్తిని నాలుగో వ్యక్తిని కూడా కలుపుకోండి, పెద్ద పెద్ద మనిషి తిరుగుగా, సరేనా? అక్కడ ఏదైనా ఇంకోటి కూడా ఏంటంటే అక్కడ దీంట్లో ఏ ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ఖచ్చితంగా మేము మిమ్మల్ని అడుగుతాము, మీదే బాధ్యత, మీది ఆ ఊరు పలానా ఊరు పలానా అడ్రస్సు, ఖచ్చితంగా ఆధార్ కార్డు ఇప్పించుకోండి. ముక్కు ముఖం తెలియకోకుండా అదే కదా దాని ఇప్పుడు అది శావతి ఉంది, కొంగ ములాజుపడి ఉచ్చలో చిక్కునిందంట. అది శాస్త్రము సరే చెప్పని శాత కాలేదేమో నాకు. ములాజు పడితే కొంగ కొంగ పాపం పోనీలే ములాజు అది ఏమంటే అని చెప్పి అనుకొని కొంగ ఆ ఊళ్ళో కాలు పెట్టినట్టుగా ములాజు పడి కొంగ మెడక ఎంచుకొని పడుతుంది. అట్టగా ములాజు లేకోకుండా మాట్లాడుకోండి. మాట్లాడుకుంటే పర్ఫెక్ట్గా బాగుంటుందని నా ఉద్దేశము. అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి. మళ్ళీ ఇంకోటి కూడా విషయం అంటే తెలిసి తెలియని వాళ్ళు, దూర బంధువులు అలాంటి వాళ్ళు వాళ్ళు తీశారు తీశారని చెప్పి అంతా ఒకటి అనుకోవద్దు. అది ఖచ్చితంగా అది ఆఫీసు లేక లేక ఇంట్లేక డైరెక్ట్ తెచ్చారా ఏంటి అని చెప్పి కరెక్ట్గా మాట్లాడుకోండి. ఈ మధ్య అవి కూడా మోసాలు జరుగుతున్నాయి. ఏం జరుగుతున్నాయి? ఇళ్ళలేక అని చెప్పి ఇక్కడికి వచ్చిన తర్వాత డైరెక్ట్ వాళ్ళు తీసుకుపోయి ఆఫీసులో కూర్చోబెట్టుకుంటున్నారు. అప్పుడు మనకు చెప్పింది ఇంట్లోకి ఏంది తీసుకుపోయి ఇక్కడ పెట్టుకున్నారే వాళ్ళు, వాళ్ళు రెండు మూడు నాలుగు మార్చారు, వాళ్ళు లేకపోతే కూర్చోబెట్టుకుంటారు పని లేదని చెప్పి ఎట్లబ్బా? ఎందుకంటే వాళ్ళు ఆఫీసు వాళ్ళు కూడా డబ్బులు ఖర్చు పెట్టి మీకు మమ్మల్ని అక్కడి నుంచి తెప్పించుతారు. వాళ్ళకే ఊరికే రాదు, వాళ్ళ డబ్బులు వాళ్ళు వాళ్ళు అంత ఎంతో ఇచ్చుకొని వాళ్ళు వాళ్ళు కూడా సంపాదించుకోవాలి కదా. కాబట్టి వాళ్ళకే వదలరు అనమాట. కాబట్టి అదేదో ముందు ఏ వీసా ఏందని మాట్లాడుకొని చేసుకోండి, అది విషయము. అన్ని పర్ఫెక్ట్గా మాట్లాడుకుంటే. కాబట్టి దయచేసి ఎవరే కానీ తెలిసి తెలియకుండా మరి ఎవరితో అంటే వాళ్ళతో వీసాలు తీర్చుకోవద్దు. ఈ వీసాలు తీసేవాళ్ళు కూడా దయచేసి వచ్చేవాళ్ళు ఇంటికాడ అన్ని ఇబ్బందులు పడి ఒడిదుడుకులు ఎదుర్కొని గాడ్ గాడేటి చంపేటు అన్నీ పడి వాళ్ళ ఇంటికాడ అన్నీ కోల్పోయి సర్వస్వం కోల్పోయి అప్పుడు మోరటి పైకి ఎత్తారు గల్పు కల్లా పట్టుకో వాళ్ళు వీళ్ళు పోయినారు, నేను ఏమైనా పోతే ఏమన్నా బాగుపడతానా అని. అలాంటి వాళ్ళకు మోసాలు చేసి మోసపో అలాంటి వాళ్ళు మోసాలు చేసి వాళ్ళకి దెబ్బలు పడితే ఇంకా దెబ్బల మీద దెబ్బలు పడితే ఆ మనిషి తట్టుకోలేడు, తెప్పిల్లుకోలేడు.
కాబట్టి దయచేసి ఆ విధంగా చేయకుండా సక్రమంగా, అది చాలామంది మంచిగా చేసి మంచిగా తీసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళను మహానుభావులు, వాళ్ళని ఏమనకూడదు. వాళ్ళ వాళ్ళ వల్ల జీవితాలు ఎంతోమంది బాగుపడతాయి. ఎందుకంటే ఒక ఒకరి ఒక తర్వాత ఒకరే కదా అందరూ వచ్చింది కువైట్కి. కొంతమంది కొంతమంది మోసాలు జరిగే కాడ చెప్తాను నేను. అలాంటి వాళ్ళకు ఇవి ఈ విధంగా మీరు నేను చెప్పే విధంగా మసు మసులుకోండి. మరి మరి సక్రమంగా అన్నీ బాగా కుదురుతాయని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను.
మరి గల్ఫ్ చందమామ యూట్యూబ్ ఛానల్ ఇలాంటి మన వాళ్ళకి ఎంతోమందికి గల్ఫ్ బాధితులకి మరి సలహాలు ఇచ్చే విధంగా, సూచనలు ఇచ్చే విధంగా మరి ప్రారంభించాము. మరి ప్రతిరోజు ఒక్కొక్క వీడియోతో, ప్రతి రెండు రోజులకు ఒకసారి వీడియోతో మీకు అన్నీ తెలియజేసేలా, తెలియజెప్పేలా మరి వీడియోలు పెడతా ఉన్నాము. ఈ మన ఈ వీడియోలు ప్రతి ఒక్కరికి వచ్చే కొత్త వాళ్ళకి కావచ్చు, పాత వాళ్ళకి కావచ్చు, తెలియని వాళ్ళు తెలియని వాళ్ళకి వాళ్ళకి కావచ్చు, అవగాహన వస్తుంది మా వీడియోలు చూస్తే. తప్పకుండా మీరు మన యూట్యూబ్ ఛానల్ను షేర్ చేస్తారని చెప్పి మిగతా వాళ్ళకు కూడా అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో మీకు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తుందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. జై చందమామ, గల్ఫ్ చందమామ యూట్యూబ్ ఛానల్.